హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ నేను పూరీలు తీస్తున్నమాట. అయితే ఈ కళాయి కూడా బాగా నలుపు, కానీ నలుపు అయినా సరే ఆ నా నూనె ఎంత మరిగిందన్నది కూడా పక్కన ఉన్న వాళ్ళకి తెలుస్తుందన్నమాట. బాగా మరిగిపోయింది, స్మెల్ కూడా. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వంటలు అంటే మనం గ్యాస్ మీద వండినా కూడా ఎంత సిమ్లో పెట్టినా ఒక్కొక్కసారి ఆ మాత్రం మరిగిపోతూ ఉంటుందన్నమాట. అందులో కాస్త ఎక్కువ మరగడంలో స్మెల్ కూడా బాగోదు. అయితే మాకు కాస్త ఇలా ఆయిల్ ఎక్కువ వేస్ట్ అవుతుందని నేను ఆయిల్ ఫిల్టర్ అంటే దాంట్లో ఉన్న డస్ట్ మొత్తం కూడా ఫిల్టర్ ఎలా చేయాలని ఒకసారి నేను మైదా పిండితో ట్రై చేశాను. ఆ వీడియో కూడా పెట్టానండి, చూడని వాళ్ళంటే ఒకసారి చూడండి. అయితే అప్పుడు కూడా మైదా పిండితో ట్రై చేస్తే అసలు కుదరలేదు, ఫెయిల్డ్ అయింది. సరే అని ఇంకొకసారి ట్రై చేశాను, కార్న్ఫ్లోర్ పౌడర్ తోటి మొక్కజొన్న పిండితోటి మళ్ళీ ట్రై చేశాను. అది కూడా ఫిల్టర్ అవ్వలేదండి, అసలు క్లీన్ అవ్వలేదు. నాకైతే చాలా మట్టుకు ఆయిల్ కూడా వేస్ట్ అయిపోయింది అన్నమాట. సరే ఇంకా ట్రై చేయి అంటే మళ్ళీ ట్రై చేస్తాను, కానీ ఈసారి ఇంకా వేరే దాంతో ఏమైనా కొత్తగా ట్రై చేస్తాను. అంటే వాడేసిన ఆయిల్ మళ్ళీ క్లీనింగ్ ఎలా అవుద్ది అంటే అందులో ఉన్న డస్ట్ మొత్తం కూడా ఎలా పోద్ది అన్నది మళ్ళీ ట్రై చేస్తానని నేను వీడియోలో పెట్టానండి. ఆయిల్ క్లీనింగ్ వీడియో ఒకటి పెట్టున్నాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. అయితే అప్పుడు ఏమన్నానంటే మేము బాగా నూనె ఎక్కువ వాడేస్తాము, అంటే వాడేసిన నూనె చాలా వేస్ట్ అయిపోతుంది, అది ఏం చేస్తామన్నది వీడియో పెడతానండి అని చెప్పానమాట. అదే ఆ వీడియో ఇదండి. ఏంటంటే ఎందుకంటే డైలీ కూడా మేము పొద్దున సాయంత్రం కూడా బాగా ఎక్కువ నూనె వాడకం ఉంటుంది. పొద్దున పూరి, గారి, బోండా వీటికి సరిపడా నూనె పెట్టాలి. తర్వాత ఇంకేంటి మరిగి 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 ఇంకా చాలా వేస్ట్ అయిపోతుంది లాస్ట్కి. ఇక మధ్యాహ్నం కూడా బజ్జీ, పకోడీ, సమోసా ఇవన్నీ కూడా, మిర్చి బజ్జీలు ఇవన్నీ కూడా వేస్తాము. సాయంత్రం నూనె కూడా ఒక్కొక్కసారి బాగా మరిగిపోతుంది. అదేంటంటే బాగా మరిగింది మాకు తెలుస్తుంది కదండి, కాస్త స్మెల్ మారిపోతుంది, బాగోదు. అందుకని దాన్ని కాస్త ఎక్కువ ఆశపడకుండా మేమేం చేస్తామంటే ఇగోండి ఇలాగా ఈ డబ్బాలోకి తీసేసుకుంటాం అన్నమాట. ఈ డబ్బాలో నూనె ఏం చేస్తామంటే పొద్దునే మేము హోటల్కి కట్టెల పొయ్యి మీద వంట కదండి, ఇంకా పొద్దునే ఏంటంటే కట్టెలు ముట్టించాలంటే ఈ ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటూ మంట వెలిగిస్తాం అన్నమాట. ఒక్కోసారి మంట వెలగదు కదా, ఇంక ఈ నూనె కొంచెం వేసి అప్పుడు అగ్గిపుల్ల వెలిగిస్తే వెలుగుతుందన్నమాట. ఇలాగే ఈ నూనె వాడుకుంటాము. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్.